M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం కొంకుదురు గ్రామంలో ఎన్డీఏ కూటమి నాయకుల ఆధ్వర్యంలో జనసంఘ పార్టీ సంస్థాపక అధ్యక్షులు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి వేడుకలు కొంకుదురు గ్రామ వెలమ కమిటీ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి విచ్చేశారు. ముందుగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి జనసంఘం వ్యవస్థాపక అధ్యక్షులు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, గంగాధర్ చటోపాధ్యాయ చిత్రపటాలకు పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దేశవ్యాప్తంగా అనేక ప్రజా ఉద్యమాలు నిర్వహించి తన ప్రాణాలు అర్పించిన గొప్ప జాతీయవాది ముఖర్జీ అని కొనియాడారు. అనంతరం ఆయన జయంతిని పురస్కరించుకుని కొంకుదురు గ్రామంలో మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బిక్కవోలు మండలం టీడీపీ అధ్యక్షులు కొవ్వూరి వేణుగోపాల్ రెడ్డి, ఉప సర్పంచ్ సత్తి తాతారెడ్డి, అనపర్తి మండల పార్టీ అధ్యక్షులు గంగిరెడ్డి, బిక్కవోలు జనసేన మండల పార్టీ కన్వీనర్ ఇందల వీరబాబు, నాయకులు పల్లి వాసు, సిరసిపల్లి నాగేశ్వరరావు, బాబా చింతా శ్రీనివాస్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత జనసంఘ వ్యవస్థాపకులు అంటే భారతీయ జనతా పార్టీ ఏర్పాటుకి మూలకారకులు శ్రీ శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి జయంతి. మరి వారి వర్ధంతి జూన్ 23వ తారీఖున జరిగింది. ఆ రోజు నుంచి ఈ జయంతి కార్యక్రమం వరకు పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమాన్ని చెయ్యాలని భారతీయ జనతా పార్టీ సంకల్పించడం, దానిలో భాగంగానే మరి ఈరోజు ఏదైతే బిక్కవోలు మండలం కొంకుదురు గ్రామంలో ఈ జయంతి వేడుకలు నిర్వహించుకుంటా ఉన్నాం, దానిలో భాగంగానే ఇక్కడ మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. రాబోయే వారం రోజుల పాటు ఈ కొంకుదురు, ఆరికరేవుల, మెళ్ళూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఏదైతే రోడ్లు భవనాల శాఖకు సంబంధించిన రోడ్డు కానీ ఇతర రోడ్లు కానీ ఉన్నాయో ఇక్కడ దాదాపుగా 1000 మొక్కలు ఇక్కడ వెయ్యాలని సంకల్పించడం జరిగింది. దానికి ప్రభుత్వం తరఫున ఏదైతే ఉపాధి హామీ పథకం ద్వారా కూడా దాన్ని అనుసంధానం చేసి ఇక్కడ గ్రామ పెద్దలు వేణుగోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా చింతా శ్రీనివాసరెడ్డి గారు, మరి ఆరికరేవుల సర్పంచ్ గారు రెడ్డి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మెళ్ళూరు గ్రామ పెద్దలు బాబులు గారు కానీ, శ్రీని గారు కానీ, మిగిలిన పెద్దలు కానీ వీరందరి నాయకత్వంలో ఇటు భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం ఆధ్వర్యంలో ఈ 1000 మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఏదైతే గతంలో ప్రభుత్వాలు అనుసరించిన విధానంగా కాకుండా ఏదైతే మనకు ప్రాచీన కాలం నుంచి మనకి మహర్షులు కానీ ఋషులు కానీ చెప్పిన పద్ధతి, చెట్లు నాటడం అంటే గత ప్రభుత్వాల హయాంలో యూకలిప్టస్ చెట్లు కానీ వీటి కానీ పెద్ద ఎత్తున మాసుగా టేకప్ చేయడం జరిగింది. దానివల్ల ఒక విధంగా ఏదైతే పొల్యూషన్ బారి నుంచి ప్రజానీకాన్ని కాపాడాలని మనం భావించామో అది వ్యతిరేక ఫలితాలు ఇచ్చింది వాటర్ టేబుల్ని హరించడం ద్వారా. అందువల్ల వేప కానీ, గానుగ కానీ, మామిడి కానీ ఇటువంటి మొక్కలు మాత్రమే నాటాలనేది, అదేవిధంగా గ్రామ పంచాయతీలకు ఆదాయం వచ్చే కొబ్బరి మొక్కలను కూడా నాటడం ద్వారా గ్రామ పంచాయతీలకు ఆదాయం పెంచే దిశగా శ్యాంప్రసాద్ ముఖర్జీ గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగిందనేది తెలియజేస్తా ఉన్నా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.